కీర్తనల గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము దావీద్ కీర్తన ఎహోవా నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడుము నాతో పోరాడు వారితో పోరాడుము కేడమును డాలును పట్టుకొని నా సహాయమునకై లేచి నిలువుము ఈట దూసి నన్ను తను వారిని అడ్డగింపు నేనే నీ రక్షణాన్ని నాతో సెలవిమ్ము నా ప్రాణము తీయగోరు వారికి సిగ్గును అవమానమును కలుగునుగాక నాకు కీడు చేయ చేయాలోచించువారు వెనుకకు మల్లింపబడి లజ్జపడుదరుగాక ఎహోవా దూత వారిని పారదోలునుగాక వారు గాలికి కొట్టుకొని పోవు పొట్టువలే గాక ఎహోవా దూత వారిని తరుమునుగాక వారి త్రోవ చీకటి అయి జారుడుగా నుండునుగాక నన్ను పట్టుకొనవలనని వారు నిర్నిమిత్తముగా గుంటలో తమ వల నురి నా ప్రాణము తీయవలనని నిర్నిమిత్తముగా గుంట త్రవ్విరి వానికి తెలియకుండా చేటు వాని మీదికి వచ్చునుగాక తాను వడిన వలలో తానే చిక్కుబడునుగాక వాడు ఆ చేటులోనే పడునుగాక అప్పుడు ఎహోవా ఎందు నేను హర్షించదును ఆయన రక్షణను బట్టి నేను సంతోషించదును అప్పుడు యహోవా నీ వంటి వాడెవడు మించిన బలము గల వారి చేతి నుండి దీనులను దోచుకుని వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడవు నీవే అని నా ఎముకలన్నీయు చెప్పుకొను కూట సాక్షులు లేచుచున్నారు నేనెరుగని సంగతులను గూర్చి నన్ను అడుగుచున్నారు మేలునకు ప్రతిగా నాకు కీడు చేయుచున్నారు నేను దిక్కు లేని వాడనైతిని వారు వ్యాధితో నున్నప్పుడు గోనె పట్ట కట్టుకొంటిని ఉపవాసము చేత నా ప్రాణమును ఆయాసపరుచుకుంటని అయినను నా ప్రార్థన నా ఎదలోనికే తిరిగి వచ్చి ఉన్నది అతడు నాకు చెలికాడైనట్టును సహోదరుడైనట్టును నేను నడుచుకొంటిని తన తల్లి మృతి నొందినందున దుఃఖ వస్త్రములు ధరించు వాని వలె కృంగుచుంటిని నేను కూలియుండుట చూచి వారు సంతోషించి గుంపు కూడిరి నే నెరుగని వారును నా మీదికి కూడివచ్చి మానక నన్ను నిందించిరి కాలము నందు దూషణలాడు వదరబోతు వల్లే వారు నా మీద పండ్లు కొరికిరి ప్రభువా నీ వెన్నాళ్ళు చూచుచూ ఊరకుందవు వారు నాశనము చేయకుండా నా ప్రాణమును రక్షింపు నా ప్రాణమును సింహంల నోట నుండి విడిపింపుము అప్పుడు మహాసమాజంలో నేను నిన్ను స్థుతించెదను బహుజనులలో నిన్ను నుతించెదను నిర్హేతకముగా నాకు శత్రువులైన వారిని నన్ను గూర్చి సంతోషింపనీయకము నిర్నిమిత్తముగా నన్ను ద్వేషించు వారిని కన్ను గీటనీయకము నీయకము వారు సమాధానపు మాటలు ఆడరు దేశమందు నెమ్మదిగానున్న వారికి విరోధముగా వారు కపట యోచనలు చేయుదురు దూషించుటకై వారు నోరు పెద్దదిగా తెరుచుకొనుచున్నారు ఆహా ఆహా ఇప్పుడు వాని సంగతి మాకు కనబడినదే అనుచున్నారు ఎహోవా అది నీకే కనబడుచున్నది కదా మౌనముగా నుండకుము నా ప్రభువా నాకు దూరముగా నుండకుము నాకు న్యాయము తీర్చుటకు మేలుకొనుము నా దేవా నా ప్రభువా నా పక్షము నా వ్యాజ్యమాడుటకు లేము ఎహోవా నా దేవా నీ నీతిని బట్టి నాకు న్యాయము తీర్చుము నన్ను బట్టి వారు సంతోషింపకుందరుగాక ఆహా మా ఆశ తీరను అని మనస్సులో వారు అనుకొనకపోదురుగాక వాని మృంగివేసి తిమని వారు చెప్పు కొనకయుందరుగాక నా అపాయమును చూచి సంతోషించు వారందరూ అవమానము నొందుదురుగాక లజ్జపడుదురుగాక నా మీద అతిశయపడు సిగ్గుపడి అపకీర్తి పాలగుదురుగాక నా నిర్దోషత్వమును బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి గాక తన సేవకుని క్షేమమును చూచి ఆనందించు ఎహోవా ఘనపరచబడును గాక అని వారు నిత్యము పలుకుదురు నా నాలుక నీ నీతిని గుర్చియు నీ కీర్తిని గుర్చియు దినమెల్లా సల్లాపములు చేయును ఆమెన్